Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కార్తీక మాసానికి ముందుగా చేయవలసిన కొన్ని శుభకార్యాలు అలాగే ఆధ్యాత్మిక పద్ధతుల గురించి తెలుసుకోబోతున్నాము. భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి అంటే సిద్ధత చాలా అవసరము. అందుకే ముందుగానే మనం శుభ ప్రారంభం చేసుకుంటే కార్తీక మాసంలో ఉన్న ప్రతిరోజు కూడా పవిత్రంగా గడిపే అవకాశం వస్తుంది. ఓకే, మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్దాము. 1. ఇంటి శుభ్రత అలాగే దీపాల సిద్ధత. కార్తీక మాసం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఇది దేవతల నెల అని గుర్తుకు వస్తుంది. అలాగే మన ఇల్లు అంతా కూడా దేవాలయంగా మారే మాసం ఇది. అందుకే ముందుగా ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ మాసంలో ప్రతిరోజు కూడా దీపాలు వెలిగించవలసి ఉంటుంది. కాబట్టి ముందుగానే నువ్వుల నూనె, ఒత్తులు, మట్టి దీపాలు లేదా రాగి దీపాలు ఇవి ముందే కొనుగోలు చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. రెండవది, తులసి మొక్కను సిద్ధం చేసుకోవాలి. మనము తులసి మొక్కను కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. అందుకే ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లు అయితే ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. ఇంట్లో తులసి మొక్క ఉన్నచో దాన్ని చుట్టూ కూడా పూస మొక్కలను నాటండి, అలాగే అలంకరించండి. తులసి కట్టను రోజు కూడా దీపాలతో వెలిగించేందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేసుకోండి. మూడవది, శివనామ స్మరణ అలాగే వ్రత నియమాలు. కార్తీక మాసము శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఓం నమో శివాయ అనే జపాన్ని కనీసము 108 సార్లు చెయ్యండి. ఇక మనస్ఫూర్తితో శివుని పూజకు సిద్ధం అవ్వండి. అలాగే సోమవారము వ్రతము, ఏకాదశి ఉపవాసము, ధనత్రయోదశి వంటి ముఖ్యమైన తిథుల పైన ముందుగానే అవగాహన కలిగి ఉండండి. నాలుగవది, ఆహార నియమాలు, ఉపవాసము. ఈ నెల నుంచి స్వాతిక ఆహారాన్ని తీసుకోవలసి ఉంటుంది. ఈ మాసమంతా కూడా స్వాతిక ఆహారాన్ని అలవాటు చేసుకోండి. మాంసాహారాన్ని పూర్తిగా మానివేసి పాలు, పండ్లు, పచ్చి కూరగాయలు అలాగే అన్నం వంటివి తీసుకోవాలి. ఒక్కోసారి శరీరం శుభ్రంగా ఉంటే మనసు కూడా ఆధ్యాత్మికంగా మారిపోతుంది. ప్రతి సోమవారము లేదా పౌర్ణమి నాడు ఉపవాసం చేయడము విశేషమైన పుణ్యాన్ని కలగజేస్తుంది. ఐదవది, దాన ధర్మాలు చేయడము. పూర్వకాలంలో అయితే ఋషులు, దేవతలు ఈ మాసంలో దాన ధర్మాలు ఎంతో గొప్పగా చేస్తూ ఉండేవారు. ఈ మాసానికి ముందు నుంచే దాన ధర్మాల పట్ల మనసును పెంపొందించుకోవాలి.
పేదవారికి బట్టలు, ఆహారము, దీపాలు, నువ్వుల నూనె లేదా నిత్యావసర వస్తువులను దానం చేయండి. ఇది మనకు మంచి కర్మానుభూతిని కలగజేస్తూ ఉంది. ఆరవది, ప్రతిరోజు కూడా నిత్య పూజను ప్రారంభించండి. కార్తీక మాసంలో పూజకు శుభ సమయాలు ఎన్నో ఉన్నాయి. ఈ నెల నుండి ప్రతిరోజు కూడా దేవునికి పచ్చి పూలతో పూజలు చేయండి. అలాగే ఒక చిన్న స్తోత్రమైనా కానీ చదవండి. ముఖ్యంగా శివ స్తోత్రము, అలాగే విష్ణు సహస్రనామము, తులసి స్తోత్రము, ఇవే కాక మనకు నచ్చిన దేవతలను మనసారా పూజించండి. ఏడవది, ధార్మిక గ్రంథాలను చదవండి. మన మనసు కార్తీక మాసానికి ముందే ధార్మిక వైపు మళ్లించడానికి మంచి పద్ధతి ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా కొంతసేపు భగవద్గీత, రామాయణము, శివపురాణము వంటివి చదవడము. ఇవన్నీ కూడా మన కుటుంబానికి చెప్పడం ద్వారా పిల్లల్లో కూడా ఆధ్యాత్మికతను మనం పెంపొందించవచ్చు. ఎనిమిదవది, యాత్రలకు, తీర్థయాత్రలకు ప్లాన్ చేస్తూ ఉండండి. కార్తీక మాసంలో తీర్థయాత్రలకు వెళ్ళడం విశేషమైన ఫలితాలను కలగజేస్తుంది. కాబట్టి ముందుగానే సమీప శివాలయాలు అలాగే విశేషమైన క్షేత్రాల యాత్రను ప్లాన్ చేసుకోండి. ఉదాహరణకు కాశీ విశ్వనాథ ఆలయము, అలాగే శ్రీశైలము, కోటి లింగేశ్వరము, రామేశ్వరం లాంటివి మొదలైనవి మీకు అందుబాటులో ఉన్న యాత్రలకు ప్లాన్ చేస్తూ ఉండండి. ఫైనల్గా చెప్పేది ఏమిటంటే, ఇలా బాగానే చేసుకున్నాక మనం కార్తీక మాసాన్ని పవిత్రంగా సంపూర్ణంగా గడిపేలాగా తయారవ్వచ్చు. ఇది దేవతల మాసం మాత్రమే కాదు, మనకు మంచి మార్గాన్ని చూపించే మాసం కూడా. ఈ పనులను మనం చేయడం ద్వారా మనసు ఎంతో ప్రశాంతంగా మారుతుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, భగవంతుని కృప కూడా మనకు లభిస్తుంది. ఇలా ఒక మంచి ఆధ్యాత్మిక జీవనం వైపు అడుగులు వేయడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఆధ్యాత్మిక జీవనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.